మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ బౌరంపేటలో అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు M L C Shambhipur Raju, Malkajgiri parliament B R S party incharge Rakidi Lakshma Reddy అనంతరం అయ్యప్ప స్వామి పూజ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అంగరంగ వైభవంగా జరిగిన అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, అయ్యప్ప స్వాములు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్తే